మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మందపల్లిలో హైకోర్టు రిటైర్డ్ జడ్జి చంద్రకుమార్ రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు రైతు సంక్షేమాన్ని విస్మరించాయని, దేశానికి అన్నం పెట్టే అన్నదాతలను పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. రైతు సంక్షేమ సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించనున్న సమావేశానికి రైతులు భారీగా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆహారం లేకపోతే మానవజాతి బ్రతకడం చాలా కష్టమవుతుంది. మరి అలాంటి ఆహారాన్ని అందించేటటువంటిది రైతు. రైతు కష్టపడితే, రైతు పంటలు పండిస్తేనే మనకు వరి ధాన్యం కానీ, గోధుమలు కానీ, పప్పు ధాన్యాలు కానీ, ఏవైనా కూరగాయలు కానీ ప్రతీది కూడా పంటలు రైతుల ద్వారానే మనకు వస్తాయి. ఇవాళ ఏ మనిషి అయినా కావచ్చు, కింద ఉద్యోగం నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ కలెక్టర్ అయినా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా ఆహారం లేకుండా వారు రైతు సంఘాలను అందరినీ కూడా ఐక్యపరచడం ఉద్దేశం చేత రైతు సంక్షేమ సమితిది డిసెంబర్ 1 రోజు హైదరాబాద్లో సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో కొన్ని తీర్మానాలు చేసి మేము ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఒక కార్యాచరణ ఎటువంటి రైతాంగ ఉద్యమాలు నిర్మించాలా, ఎలాంటి కార్యక్రమాలు చేయాలా జరుగుతుంది. కాబట్టి రైతులు పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.